నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th జనవరి 2026 ఉదయం 11 గంటల పావుకమ్మి 12 గంటలకి వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్న, నా వెనకాల ఉన్న బిల్డింగ్ రాజౌరి గార్డెన్లో ఈ కనబడేది మెట్రో స్టేషన్. ఈ ఓపెన్ ప్లేస్లో ఈ వీడియో చేస్తున్నా. వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను నిన్న ఎయిర్పోర్ట్లో కూడా ఒక స్టోరీ చెప్పిన. నాకు ఇట్లా ఒక కస్టమరు, ఒక బ్రాహ్మణైన బండి కోసం మీడియేటర్ ద్వారా నాకు ఇంత డబ్బులు ఇస్తే నేను వాళ్ళకి ఢిల్లీలో వెహికల్స్ చూపెట్టిన, వాళ్ళు కొనలే, రిటర్న్ వెళ్ళిపోయారు అని చెప్పిన. అతడు మొన్న నేను ఇంటికాడ ఉన్నప్పుడు కూడా కాల్ చేసి కొంచెం వల్గర్గా మాట్లాడిండు. ఇక మనం పని చేసుకొని బతికేటోళ్ళం, బిజీ ఉంటాం, ఎందుకు పీకని నేను సపడేకున్నా. మళ్ళీ ఇప్పుడు ఆ పిఎస్ ఏ లిమిట్స్లో ఉంటుందో నాకు తెలియదు, వెల్దుర్తి పోలీస్ స్టేషన్ నుంచి అని ఒక సార్ ఫోన్ చేసిండు. ఆ సార్ ఫోన్ చేస్తే ఇట్లా నువ్వు వాళ్ళ దగ్గర 20,000 తీసి ఫోన్పే కొట్టిండట, నువ్వు పైసలు ఇస్తలేవట, ఆయన పిటిషన్ ఇవ్వడానికి వచ్చిండని ఫోన్ చేసిండు. సరే సార్, ఇప్పుడు నేను చెప్పేది వినురు ఒక్క నిమిషం అంటే, ఆ సారు నేను చెప్పేది నువ్వు వినయా, నేను చెప్పేది నువ్వు విను, తర్వాత నువ్వు నాకు చెప్పు అన్నాడు. అన్నాక వెంటనే ఆ పీసీ దగ్గరికి వెళ్ళి మరి మాట్లాడిన వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళే, పీసీఓ హెడ్ కానిస్టేబుల్ ఏఎస్ఐ నాకు తెలియదు, ఎస్ఐ గారు అయితే కాదు, తీసుకొని ఈయన ఫోన్ మాట్లాడిండు. ఎక్కడ రాసి పెట్టుంది పైసలు ఇస్తే నీకు కారు కొనకున్నా పైసలు ఇవ్వద్దని ఎక్కడైనా రాసి పెట్టుందా అని మాట్లాడతాడు. ఎయిర్పోర్ట్ నుంచి నిన్ను ఎక్కించుకొని నిన్ను హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, హర్యానా రాష్ట్రం, ఢిల్లీ రాష్ట్రం, 3 రాష్ట్రాలు తిప్పడానికి నాకేం పని లేదా? ఇంకా నువ్వు మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోయి నేను పిటిషన్ ఇచ్చినా వాడు జగిత్యాలలో ఉన్నాడు సార్, అబద్ధం చెప్తున్నాడు. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను జగిత్యాలలో ఉంటే అబద్ధం చెప్పా. నువ్వు ఇచ్చిన 20,000 కోసం నేను ఢిల్లీ వచ్చి నేను వీడియో చేస్తాను, అందుకోసమే వీడియో చేస్తున్నా. చాలామంది నల్గొండ జిల్లాలో మనం బండ్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నేను మంచి మంచి ఆఫీసర్లకు కూడా ఇచ్చిన, నాకు పేర్లు ఎప్పుడు ఇష్టం లేదు, అందుకోసం వీడియో చేస్తున్నా. నేను ఇప్పుడు నాకు తెలిసిన ఒక కానిస్టేబుల్ని అడిగితే అది నల్గొండ జిల్లాలో వస్తుందన్న, వెల్దుర్తి పిఎస్ అన్నాడు. కానీ వాళ్ళు హైదరాబాద్ నుంచి నాకు డబ్బులు పంపిన అయ్యగారు మాత్రం హైదరాబాద్ అని చెప్పిండు. ఈ మీడియేటర్ ఏంటంటే 20,000 కోసం ఈయన అయ్యగారికి ఇవ్వడానికి కాదు ఈ పైసలు, ఈయన తినడానికి. నేను ఫోన్పే కొట్టినా సార్ నాకు పైసలు ఇస్తలేడు అని చెప్పి మాట్లాడతాడు. వన్ సైడు సబ్జెక్టు చెప్తుండు కానీ ఢిల్లీకి ఎందుకు వచ్చిండు, మరి ఢిల్లీలో నీకోసం వలన ఆ కార్లు ఎక్కించుకొని నిన్ను దింపిండా, నిన్ను ఎటన్నా తీసుకుపోయిండా, మరి ఆయనకి ఏమైనా డబ్బులు ఖర్చు అయినాయా, మీరు ఫ్రీగా ఎట్లా వేరు కార్లు అనేది ఈ వర్షనే మాట్లాడతలేడు. ఎంతసేపు నేను 20,000 ఇచ్చినా, నేను 20,000 ఇచ్చినా అంటే 20,000 నిన్ను ఓడియమన్నాడు, ఎందుకు ఇచ్చినావు 20,000? 20,000 ఎందుకు ఇచ్చినావు? నీకు బండ్లు చూపెట్టడానికి ఇచ్చినావు. నువ్వు కొంటవా కొనవా నీ ఇష్టం అని ఫస్టే చెప్పినా. నువ్వు వీడికి వచ్చి ఇప్పుడు నేను ఈడున్నా ప్రెజెంట్, ఇగో మెట్రో ట్రైన్ పోతుంది చూడు వెనకాల. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నా, నేను పని చేయడానికి వచ్చిన, నువ్వు ఢిల్లీకి వచ్చినావు, నేను పలానా లొకేషన్లో ఉన్నా అన్నా నాకు బండ్లు కావాలంటావు. నేను ఇక్కడ ఈ బండి వీడియో తీస్తున్నా, నేను ఈ పని బంద్ చేసి నీకోసం రావాలి, నీ ఎంబడి తిరగాలి ఒక 2 రోజులు తిరుగుతా తీరా నువ్వు ఏ కారు కొనవు, సపడేక పోతావు. అప్పుడు నీకేం కాదు, కానీ నాకు నష్టం జరుగుతుంది. నేను నష్టం జరగద్దనే ఫస్ట్ అడ్వాన్స్ తీసుకుంటా. నువ్వు ఆ పోలీస్ స్టేషన్కి ఈ పోలీస్ స్టేషన్కి పోయి నీ మీద ఎఫ్ఐఆర్ చేపిస్తా, నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా అని మాట్లాడుతున్నావు కదా, ఇవన్నీ వేస్ట్. రసీద్ తప్పితే మసీద్. నువ్వు గుల్లయ్యరు. నేను కారు కొనకున్నా, కారు కొనకపోయినా పైసలు రిటర్న్ ఇచ్చు లేదనే ముచ్చట నేను చెప్పకపోతే నేను కూడా గుల్లయ్యొత్తా. మళ్ళీ క్లియర్గా చెప్తా. నేను గిట్ట అబద్ధాలు ఆడి నీ దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకుంటే నా తప్పు. లేదు నువ్వు అబద్ధం ఆడి మోసం చేసి నువ్వు నా దగ్గరికి వెళ్ళి 20,000 తీసుకున్నావు అని నువ్వు ప్రమాణం చెయ్యు, నీ పైసలు నీకు ఇచ్చేస్తా. నువ్వు అనవసరంగా డిపార్ట్మెంట్ సమయాన్ని వేస్ట్ చేస్తున్నావు. ఇప్పుడు నాకు అదే బాధ అనిపించింది. ఆ సార్ మాట్లాడితే నా వర్షన్ వింటలేడు సార్. ఫస్ట్ నేను చెప్పేది నువ్వు సార్, అతన్ని నేను 3 రాష్ట్రాలు కార్లో కూర్చున్నట్టు తిప్పిపించిన మనిషిని ఇచ్చి దానికి మాకేం డబ్బులు ఖర్చు కావా సార్ అంటే గవంతే నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడు. నేను లేను సార్ ఢిల్లీలో ఉన్నా అంటే వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటలేడు. ఇగో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకు మంచి అభిప్రాయాలు కూడా చెడు అభిప్రాయాలు అవుతాయి. ఇది పెద్ద సబ్జెక్ట్ మ్యాటర్ కూడా కాదు. పైసలు ఇచ్చిన వ్యక్తి బ్రాహ్మడు, ఆయన అసలు ఇలా ఇన్వాల్వ్ అవుతలేడు. ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే పాపం వాళ్ళు నన్ను కార్లో ఎక్కించుకొని దింపిర్రు, ఎయిర్పోర్ట్కి వచ్చింది కారు, 3 రాష్ట్రాలు దింపిర్రు, బండ్లు చూపెట్టిర్రు, మాకు బండ్లు నచ్చలే, మేము వెళ్ళిపోయినాం. ఎప్పుడో ఆగస్టులో ఇచ్చిన పైసలకు 2026 జనవరిలో ఈయనకు గుర్తుకొస్తుంది. మొన్న థర్డ్ రోజు చేసిండు, మళ్ళీ ఈరోజు చేసిండు ఫోన్, అంతకుముందు ఏలే. 2025 ఆగస్టులో ఎండింగ్లో ఒకసారి చేసిండు, మళ్ళా సెప్టెంబర్లో ఒకసారి చేసిండు. మళ్ళీ ఇప్పటివరకు నాకు ఫోన్లే రాలే. మళ్ళీ ఈ జనవరిలో 3 సార్లు ఫోన్ వచ్చినాయి. ఒకసారి ఏమో వేరే వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళి ఫోన్ చేస్తే ఆయనకు సమాధానం చెప్పిన ఆయనకు అర్థమైంది, ఆయన అర్థం చేసుకొని సపడేకున్నాడు. మళ్ళీ నిన్న నా మీడియేటర్ వాళ్ళైతే ఇక్కడ ఢిల్లీలో నా లెక్కనే పనిచేస్తాడు, ఆయన కాన్ఫరెన్స్లో తీసుకొని మాట్లాడినప్పుడు వాళ్ళ బంధువు కూడా లైన్లో ఉన్నాడు, ఆయన కూడా విన్నాడు ఈయన బూతులు మాట్లాడింది. మళ్ళీ ఇప్పుడు ఈయననే పోలీస్ స్టేషన్కి పోయి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి నాకు ఒక నెంబర్ నుంచి ఫోన్ చేయించిండు. ఇవన్నీ చెప్పొద్దు కానీ, ఎందుకంటే ఇప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా అని ప్రూవ్ చేయడానికి నేను వీడియో ఎత్తున్నా. ఎందుకంటే ఆ మనిషి నమ్ముతలేడు సార్, ఆయన ఆడ అబద్ధం అన్న ఎస్ అక్కడ ఉన్న ఆఫీసర్కి ఆయన డైరెక్ట్ చెప్తుండు వాడు అబద్ధం ఆడుతుండు సార్ అని. అబద్ధం ఆడాల్సినంత లంగ పనులు నేనేం చేయ సార్, నాకు ఆ పైసలు కూడా పెద్ద మ్యాటర్ కాదు. కానీ నువ్వు మాట్లాడిన మాటకు నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, ఎందుకంటే ఆ పైసలే నీ కావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్రాహ్మణుని పైసలు ఆయన ద్వారా నువ్వు నాకు కొట్టించినావు, నువ్వు మధ్యలో 20,000 దొబ్బడానికి ఇవన్నీ కథలు పడుతున్నావు. అది బాగా మందికి అర్థమైంది. నువ్వు గిట్లనే చేస్తే నీ నెంబర్తో సహా మళ్ళీ వీడియో పెడతా. ఎందుకంటే నేను పని చేసి పైసలు తీసుకున్నా, నువ్వు పుక్కానికి నాకు పైసలు ఇవ్వలే. నీకు కార్ అరేంజ్ చేసినా నువ్వు కార్లు ఎక్కి తిరిగినావు, నేను 3 రాష్ట్రాలు దింపినావు, 4-5 బండ్లు చూసినావు. నేను మళ్ళీ నేను కూడా ఒక జాగాలకు పంపించి నేను బండ్లు చూపెట్టినా నీకు నచ్చలేదు సపడేక పోయినావు. పోయినప్పుడు అడగలే నువ్వు పైసలు, పోయినాక 4 రోజులకు అడుగుడు చాలు చేసినావు. ఎందుకంటే అవతల వాళ్ళు వదిలేసిరు కానీ నువ్వు వదిలేత్తలేవు. ఇంకా నువ్వు నీతిపరం లెక్క మాట్లాడబడుతుంది. నీకు అంతగానం నేను నిన్ను మోసం చేసినా నీకు అనిపిస్తే నువ్వు గుల్లయోరు, నేను నీకు పైసలు ఇస్తా, లేకపోతే నేను గుల్లయోత్తా నువ్వు విడిచిపెట్టు. ఇక ఇంతకు మించి వేరేం లేదు. పోలీసు వాళ్ళకి చెప్తావు, ఆడ చెప్తావు, ఈడ చెప్తావు, ఏడన్నా చెప్పుకో. నేను దొంగలంగా పనులు చేస్తాను కాదు. ప్రెజెంట్ ఈరోజు జనవరి 4 తారీఖు నాడు 2026 ఆదివారం 11 గంటల 40 నిమిషాలకు ఈ వీడియో చేస్తున్నా. నేను ఢిల్లీలో ఉన్నా. ఇది రాజౌరి గార్డెన్. ఈ వెనకాల కనబడేది మెట్రో స్టేషను. ఇప్పుడే వీడియో అప్లోడ్ చేస్తా, నువ్వు వీడియో చూడు. ఇంకా అవసరమైతే సార్ కూడా వీడియో షేర్ చేస్తా. నేను అసొంటి పనులు చేస్తాను కాదు సార్. మంచి మంచి ఆఫీసర్లకు బండ్లు ఇచ్చిన, ఇక మన గురించి మనం ఎంత చెప్పుకుంటే అంత తక్కువ. నేను జగిత్యాల లేను. ఆయన 10 సార్లు అన్నాడు మీతో, ఆడు జగిత్యాలలో ఉన్నాడు, ఆడు జగిత్యాలలో ఉన్నాడు. నేను జగిత్యాలలో ఉంటే మీ దగ్గరికి రావడానికి నాకు 2-3 గంటల సమయం పడుతుంది. ఆడికి వచ్చి కూడా నేను క్లారిటీ చెప్పుకోగలుగుతా. కానీ అంత అవసరం లేని మ్యాటర్ ఇది, అందుకోసమే వీడియో ఎత్తున్నా. నేను ఢిల్లీలో ఉన్నా సార్. ఆయన పైసలు ఇచ్చింది వాస్తవమే, మేము తిప్పింది వాస్తవమే. పుక్యానికి తిరగడానికి నేను లేను. నేను పైసలు ఇస్తేనే తిరుగుతా. ఆ విషయం ఫస్ట్ చెప్పినాకనే నాకు పైసలు కొట్టిన. ఎవ్వరికైనా ఆ ముచ్చట చెప్తా నేను. అట్లా పైసలు ఇచ్చి వీడికి వచ్చి బండ్లు కొనక వాపస్ పోయిన వాళ్ళు ఉన్నారు. అదే బండి తెల్లారి కొనకపోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మమ్మల్ని కట్ చేసి కొంకపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విషయం ఎందుకు చెప్తా అంటే, నీకెంత సమయం విలువైందో నాకు కూడా అంతే విలువైంది. నేను ఢిల్లీకి వచ్చి దందా ఎత్తున్నా అంటే, నేను ఈడున్నా అంటే అందరు ఈడికి వచ్చి నా ఎంబడి తిరుగు, నా ఎంబడి తిరుగు అంటే ఉట్టిగా తిరగటోని కాదు సార్. అందుకోసమే వీడియో. ఆయన చెప్పింది 200% అబద్ధం. ఆయన ఫ్రీగా ఇయ్యలే నాకు పైసలు. నేను కార్లు చూపెడతా అంటే ఇచ్చిండు, నేను కార్లు చూపెట్టిన. నేను ఆ విషయం కూడా చెప్పిన, కొన్నా కొనకున్నా మీరు ఇచ్చిన కమిషన్ పైసలు రిటర్న్ రావు సార్. 25,000 తీసుకుంటా, మీరు 20,000 ఇచ్చారు, ఇంకా 5,000 మీరు తర్వాత నాకు పని అయినాక ఇస్తా అన్నారు. సరే అని చెప్పిన. ఒకసారి 1000 రూపాయలు కొట్టిండు, ఒకసారి 19,000 పెట్టిండు. కొట్టిన పైసలు కూడా ఆయన ఫోన్పేలోకి వెళ్ళి కాదు, వేరే ఒక సార్ దాంట్లోకి వెళ్ళి కొట్టిండు. ఆ స్క్రీన్ షాట్లు కూడా మీరు చెక్ చేయరి. ఆయన అకౌంట్ నెంబర్ కాదు అది, బ్రాహ్మణైన అకౌంట్ నెంబర్ నుంచి కొట్టిండు. బ్రాహ్మణునికి తెలియకుంటే ఈయన పైసల గురించి ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెడుతుండు. అంతకు మించి వేరేం లేదు సార్. నేను ఢిల్లీలో ఉన్నా. కావాలంటే ఈ వీడియో కూడా మీకు షేర్ చేస్తా, ఒకసారి చెక్ చేసుకోండి. వెల్దుర్తి పిఎస్ఆర్ క్లారిటీగా విషయం విన్న తర్వాత మీరు నా మీద ఏమన్నా లీగల్గా యాక్షన్ తీసుకోరి, నో ప్రాబ్లం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.